Hi friends, welcome to my channel Bhavithinktalks. Subscribe చేసుకోవచ్చు కదా మా ఛానల్ని, అలాగనే లైక్ చేయండి. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మా వాళ్ళు పొద్దున్నే లేచి కల్లాపి చల్లి అందమైన రంగవల్లి ఆకిట్లో వేశారు. వేసేసి అందులో కలర్స్, మంచి మంచి కలర్స్ నింపారు. అలా నింపుతూ ఉన్నారు కలర్స్ అన్నీ. మా రంగవల్లి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవరెవరు ఏ ఏ ముగ్గులు వేశారో అది కూడా కామెంట్ చేయండి, చూద్దాము. పొద్దున్నే లేచి ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు పేడ తీసుకుని వచ్చాము. ఎందుకంటే గొబ్బెమ్మలు ఆవు పేడతో చేస్తే చాలా మంచిది కదా, చాలా విశిష్టత కదా. కాబట్టి గొబ్బెమ్మలు గౌరవంలాగా మనం పూజిస్తాం కాబట్టి ఆ గౌరమ్మలు చేయడానికి ఆవు పేడను తీసుకురావాలన్నట్టు. ఆవు పేడను తీసుకొచ్చేసి చిన్న చిన్న గొబ్బెమ్మలు చేశారు మా వాళ్ళు. ఆ ఆవు పేడ తీసుకొచ్చిన తర్వాత వాటిని మళ్ళీ పసుపు కుంకుమతోని అలంకరించారు గొబ్బెమ్మలకు. అలంకరించుకున్న తర్వాత ప్రకృతిని మనం దేవత ఆధారంగా పిలుస్తాం కదా, దానివల్ల గొబ్బెమ్మల పైన గరకపూసలు, పిండి పూసలు వాటిని పెట్టేసి అలంకరించారు. ఆ గొబ్బెమ్మలను అట్లా అలంకరించడం వల్ల చాలా అద్భుతంగా మంచిగా ఉంటాయి అన్నట్టు. అందుకు అలంకరించుకొని పెట్టేసుకున్నాం అన్నట్టు. చూస్తుంటే గొబ్బెమ్మలు ఎంత బాగా అనిపిస్తున్నాయో చూడండి. వీటిని గౌరమ్మలుగా మనం కొలుస్తాము. వీటిని తీసుకెళ్ళి మనకు గడప ఉంటుంది కదా, కడప, ఆ కడప మీద ఇటువైపులా పెట్టేస్తాము. వీటిని మహాలక్ష్మిలాగా పూజిస్తాం అన్నట్టు సంక్రాంతికి నాడు ఈ గొబ్బెమ్మలను పెట్టేసి వాటి పక్కన నవధాన్యాలు అనేది పోస్తామన్నట్టు. చిరుధాన్యాలు ఉంటాయి కదా, నవధాన్యాలు, వాటిని చుట్టూ పోస్తాము. అది ఎందుకు పోస్తారో మీకు ఎవరైనా తెలిసి ఉంటే కింద కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఎవరు ఎవరికి ఎంతమందికి తెలిసి ఉంటుందో చూద్దాం మనము. అలానే పువ్వులు కూడా పెడతారు చాలామంది. వాకిట్లో రంగవల్లిలో గొబ్బెమ్మలు పెట్టేసి వాటికి నవధాన్యాలు అనేది పోస్తామన్నట్టు.
మా రంగవల్లి ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో అయితే చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ అందరికీ ఒక ప్రశ్న, అసలు సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటాము అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎంతమందికి తెలుసో చూద్దాం మరి సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటారు అనేది. రంగవల్లి అనేది ఈజీగా వేయచ్చు, కానీ ఇక్కడ కనిపిస్తున్న సంక్రాంతి ముగ్గులు ఉన్నాయి చూడండి, అది చాలా కష్టమట. మా అమ్మ వాళ్ళు వేశారు, మా ఆవిడ కూడా వేసింది. చాలా అదేంది ఒకటి పెట్టేసి గీయించుకుంటా వేసేసారు. ఇవి చాలా డిజైన్ డిజైన్ ఉన్నాయి కానీ చాలా బాగా అనిపించాయి నాకైతే. భోగి పండుగ మా ఊరిలో చాలా ఘనంగా జరుగుతుంది. ఎందుకంటే మేము భోగి రోజు నాడు పాశం వండుకొని తర్వాత వచ్చేసి మా రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్కి వెళ్తాము. అక్కడ స్వామివారికి అండ్ అమ్మవారికి భ్రమరాంబ దేవి అమ్మవారు ఉంటారు. వారికి మా ఇంటి నుంచి తరపున ఒక చీర కనుము తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించుకుని తర్వాత అమ్మవారికి ఓడిబియ్యం అనేది పోస్తారు. ఓడిబియ్యం అనేది తెలంగాణలో చాలా ఫేమస్. ఎందుకంటే ఆడపిల్లకు ఓడిబియ్యం అనేది పోయడము ఆనవాయితీ అన్నట్టు. అలాగే అమ్మవారిని కూడా మా ఆడబిడ్డ అనుకుని అలా అనుకొని ఓడిబియ్యం అనేది పోస్తూ ఉంటారు. ప్రతి ఇయర్ సంక్రాంతి నాడు భోగి రోజు అన్న సంక్రాంతి నాడన్న పోస్తూ ఉంటారు అన్నట్టు చాలామంది. అలాగే మేము కూడా ప్రతి ఇయర్ ప్రతి సంవత్సరము అమ్మవారికి ఓడిబియ్యం అనేది సమర్పించుకుంటాం అన్నట్టు. అలానే ఈ రో ఈ సంవత్సరం కూడా ఓడిబియ్యం అనేది మేము పోస్తున్నాము. ఇది వచ్చేసి గణపతి దేవుడు, ఇక్కడ వచ్చేసి స్వామివారు లింగ రూపంలో ఉన్నారు. ఇక్కడ భ్రమరాంబిక దేవి, ఈ అమ్మవారికి మేము బియ్యం ఓడి బియ్యం అనేది పోసారు మా వాళ్ళు. ఫస్ట్ ఓడి బియ్యాన్ని బియ్యంని పసుపుతోని కలుపుకుంటారు. అందులో ఐదుగురు చేతులు పెట్టించి కలుపుతారు అన్నట్టు ఓడి బియ్యాన్ని. ఆ పసుపు వేసి అందులో కొంచెం ఆయిల్ పోసేసి దాన్ని మొత్తం మిక్స్ చేసేస్తారు ఓడి బియ్యంగా. అసలు ఓడి బియ్యం అంటే ఏంటిది, ఓడి బియ్యం ఎందుకు పోస్తారో మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఎంతమందికి తెలిసి ఉంటుందో తెలుసుకుందాం కదా. ఇప్పుడు అమ్మవారికి చీరను పెట్టేసి అమ్మవారికి సమర్పించుకున్న తర్వాత కింద ఓడి బియ్యం పోసుకోవడానికి అరేంజ్ చేస్తున్నాం అన్నట్టు. అక్కడ అమ్మవారికి చీర మొత్తం కంపేసిన తర్వాత ఇక్కడ కింద కనుము అంటే జాకెట్ కనుము అనేది పరిచి అందులో అలా జాకెట్ కనుము పరిచిన తర్వాత అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టేసి తర్వాత జాకెట్ కనుములో ఐదు బొట్లు పెట్టిన తర్వాత పెట్టేస్తారు అన్నట్టు. ఐదు బొట్లు పెట్టేసి ఈ ఐదు బొట్లు పెట్టడానికి చాలా మీనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇట్లా బియ్యం ఓడి బియ్యం రెడీ చేసుకున్న తర్వాత ఇట్లా తమలపాకులతోని కొన్ని డబ్బులు పెట్టేసుకొని పోకలు ఖర్జూర పండ్లు పెట్టేసుకొని అమ్మవారికి ఐదు పిడికిలతోని ఓడి బియ్యం అనేది పోస్తారు. ఒక్కొక్కరు ఐదు పిడికిలు పోస్తారు అన్నట్టు. పోసి అమ్మవారికి సమర్పిస్తారు. అట్లా ఐదుగురన్నా తొమ్మిది మంది అన్నా ఇలా కొంతమంది ముత్తైదువులు వచ్చేసి ఓడి బియ్యం అనేది పోస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, అంటే కొంతమంది ఐదుగురు పోయొచ్చు, కొంతమంది తొమ్మిది మంది పోయొచ్చు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా బియ్యాన్ని బట్టి అట్లా పోస్తారు అన్నట్టు. ఇది ఓడి బియ్యం ప్రత్యేకత. మా ఊరిలోనైతే ఖచ్చితంగా సంక్రాంతి నాడు మకర సంక్ర ఇది భోగి నాడు లేదా మకర సంక్రాంతి నాడు అమ్మవారికి అయితే ఓడి బియ్యం సమర్పించుకుంటారు. దాని తర్వాత మా గుడిలోని ఈ స్వామివారికి కళ్యాణ మహోత్సవము, రథ మహోత్సవము ఇలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మా గుడి ఊరిలోని గుడి అయితే చాలా పూర్వకాలం నుంచి ఉన్నది. ఎందుకంటే అది పూర్వం గుడి ఉండే, అది తీసేసి కొత్తగా రెనోవేట్ చేసి పెట్టారు. బాగుంది గుడి. ఇక్కడ ఈ టెంపుల్లో ఎలాంటి కోరికలు కోరుకున్నా కూడా చాలా వరకు నెరవేరుతాయండి. చాలా వరకు కదా, హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతాయి. చాలా వరకు చాలా మహిమగల శివలింగం అన్నట్టు. ప్రతి సంక్రాంతి తర్వాత ఒక తొమ్మిది రోజుల దాకా స్వామివారిని ఊరిలో ఊరేగింపిస్తాం అన్నట్టు. స్వామివారిని సాయంత్రం రాత్రిపూట తీసుకొని వెళ్ళి ఒక షావలో పెట్టుకొని ఒక పల్లకిలో పెట్టేసుకొని ఊరి చుట్టూ తింపుకొని వస్తారు అన్నట్టు. అలా మా తిరిగి తింపుకొని వచ్చినప్పుడు చాలామంది భక్తి భావాలతోని భజన గిట్లా చేసుకుంటూ ముందుకెళ్ళిపోతుంటాము. ఊర్లో ఉన్న ప్రతి గడప నుంచి మంగళారతి స్వామివారికి మంగళారతి వస్తుంది. అలా మంగళారతి తీసుకున్న తర్వాత ఊరు చుట్టూ తిరిగి వస్తారు దేవుడు. ఎందుకంటే ఊరుకు ఒక ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా ఇలాంటి రాకుండా దేవుడు ఊరిని కాపాడుతున్నట్టుగా ఇలా చేస్తారని చెప్పేసి మా పూర్వీకులు చెప్పేవారు. ఇప్పటికి కూడా అలానే నమ్ముతుంటాం, అలానే చేస్తారన్నట్టు. ఆ తొమ్మిది రోజుల్లో కళ్యాణ మహోత్సవం, రథ మహోత్సవం ఇవన్నీ జరుగుతాయి అన్నట్టు. మా అమ్మ పిండి వంటలు చేయడానికి తెలంగాణ స్పెషల్ సకినాలు చేయడానికి పిండి అంతా పట్టించుకొచ్చేసి అట్లా రెడీ చేసుకున్నది. అందులో వచ్చేసి మిగతా ఐటమ్స్ కలుపుకొని
నువ్వులు, ఓమ, ఉప్పు ఇవన్నీ మిక్స్ చేసేసుకొని పిండిని కలుపుకొని పెట్టేసుకున్నారు అన్నట్టు. వాటిని పిండిని కూడా మెత్తగా పిసుకుతారు అన్నట్టు. పిసికి పెట్టేసుకొని మొత్తానికి వంటకాలు అయితే రెడీ చేసుకున్నాం.
ఈ సంక్రాంతికి మీరు ఏమేం పిండి వంటలు చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే అరిసెలు, సకినాలు, చెక్కప్పలు అంటే గ్యారెలు, మడుగులు ఇవన్నీ చేసుకున్నాము. నువ్వులు ఉండలు కూడా చేసుకున్నాము. మీరేం పిండి వంటలు చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇలా మొత్తం టోటల్ అన్నీ వేసిన తర్వాత మా అమ్మ పిండిని మొత్తం మిక్స్ చేసేసింది. అవన్నీ పిండి లోపల కలవాలి కదా, ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిస్తే బాగుంటుంది కదా. ఎందుకంటే అవిటితోనే నువ్వులతోని ఓమతోనే సకినాలు అనేవి చాలా టేస్ట్గా వస్తాయి. ఇలా ఆ పిండిని మెత్తగా పిసికిన తర్వాత ఇట్లా చేతులతోని వేళ్ళతోని రౌండ్ రౌండ్ అనుకుంటూ గుండ్రంగా వస్తారు అన్నట్టు. అందుకే వీటికి సకినాలు అని పేరు వచ్చింది. చాలా గుండ్రంగా ఉంటాయి, బాగుంటాయి ఈ పిండి వంటలు అయితే. చాలా ఇష్టంగా తింటాం చాలామంది. చిన్నప్పుడైతే మేము ఈ సకినాలను మొత్తం ముక్కలు ముక్కలు చేసుకొని చాయ్ పెట్టేసుకొని చాయ్లో వేసేసుకొని నానబెట్టుకొని తినేవాళ్ళం. మీరు ఎంతమంది ఇలా చేశారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలా వరకు చేస్తారు చాలామంది. ఎవరెవరు చేశారో చేస్తే కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.